అయిపోయింది చూడండి. మీరందరూ కూడా చేసి చూసి చోలే ఎలా ఉంది అని నాకు కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కాబూల్ చనా ఇది నానబెట్టుకున్నాను రాత్రి. రాత్రి నానబెట్టుకుంటే తెల్లవారు చేసుకోవచ్చండి. ఇది బాగా మెత్తబడింది. Hi viewers, welcome to Vanaja Nagandi. ఈరోజు మనము చోలే మసాలా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి చూడండి, ఈ కాబూల్ చనా తీసుకున్నాను నేను. దీన్ని కుక్కర్లో వేసి ఉడికించుకుంటానండి. ఇది బాగా కడుక్కున్నాను ఆల్రెడీ నేను. కడిగిన దాన్ని మరీ కుక్కర్లోకి వేసి ఉడికిస్తాను. ఉడికించి చోలే మసాలా ఎలా చేయాలి చూపిస్తాను. దీనికి నీళ్లు వేసి, ఎక్కువ నీళ్ళు ఏం అక్కర్లేదండి, ఆల్రెడీ ఇది నానింది కాబట్టి ఇది మునిగే మాత్రం నీళ్ళు వేసినామంటే చాలండి. ఒకటికి రెండు పడుతుంది. మూత పెట్టి కుక్కర్ పెట్టేసుకుందాము. మూడు విజిల్కు పెట్టుకుందామండి కుక్కరు. మనము మసాలా రుబ్బుకోవడానికి చూడండి, చెక్క, లవంగము, స్టారు, ఏలక్కి ఒకటి అన్నీ తీసుకున్నానండి. ఉల్లిగడ్డలు తరుక్కున్నది ఇందులోకి వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులోకి వేసేస్తున్నా అండి, ఓ స్పూన్ అంతా. దీన్ని రుబ్బుకుందామండి మనం ఇప్పుడు. స్టవ్ పైన పాత్ర ఉంచినానండి. ఇందులోకి నూనె వేస్తున్నాను. కొంచెం నూనె బాగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి దీనికి. ఆవాలు, జీలకర్ర రెండు వేసేస్తున్నా అండి. బే లీఫ్ వేస్తున్నా అండి. కరివేపాకు కూడా వేస్తున్నాను. పసుపు వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ కూడా మసాలాలు మనకు జీలకర్ర, ఆవాలు అవి చిట్టుపట్లాడుతున్నాయి, మీకు కనపడుతున్నాయి కదా. దాంతోపాటు ఒకటైనా ఒకటి వేసేసాను నేను. కరివేపాకు, బే లీఫ్ వేసుకున్నాను, పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డది రుబ్బుకున్నాం కదండి, ఇది వేసేద్దాము. టొమాటోని కూడా రుబ్బుకుందామండి. చూడండి, ఇప్పుడు ఇది బాగా వేగింది నూనెలో, అంటే పచ్చివాసన పోయి కమ్మదనం వచ్చిందండి ఇది. ఇప్పుడు ఇప్పుడు మనము ఈ టొమాటోని రుబ్బుకున్నాం కదండి ప్యూరీ, ఇది వేసేద్దాము. టొమాటో ప్యూరీ వేద్దాం ఇందులోకి. పేస్ట్ అనొచ్చు, ప్యూరీ అనొచ్చు అండి. టొమాటో కొంచెము కలర్ తక్కువ ఉందండి, అందుకు ఇది ఇలా ఉంది.
బాగా కలియబెడదామండి.
ఇది డార్క్ ఇదండి, పాత్ర నల్లగా ఉంది. ఇది అయోడైజ్డ్ ఇది వస్తుంది కదండి పాత్రలు, మనము దీనిపైన పెట్టేది ఎలక్ట్రిక్ స్టవ్ అలాంటి వాటిలో పెడతాం కదండి, అలాంటిది ఇది. కాబట్టి ఇది కలర్ ఇది ఉంది. ఇప్పుడు లైట్ వేసినాక చూడండి, నేను దీన్ని లైట్ యూస్ చేస్తున్నాను, బాగా తెలు కనపడతా ఉంది ఇది. చూడండి, కారం తీసుకున్నాను నేను ఒకటిన్నర స్పూన్ అంతా. ఇది ఓ ముక్కాలు స్పూను ధనియాల పొడి, ఇది జీలకర్ర పొడి అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు దీంట్లోకి వేసేద్దామండి. వేసి మనము కలియబెడదాము. మీకు చోలే మసాలా ఉంటే అది వేయచ్చండి, లేకపోతే గరం మసాలానే వేసుకోవచ్చు. ఆల్రెడీ మనము ఈ రుబ్బేదానికి గరం మసాలా అదన్నీ వేసినాను ఐటమ్స్ నేను, అయినా కొద్దిగా వేస్తానండి. ఇప్పుడు నేను కమ్మటి వాసన వస్తూ ఉందండి ఇది. జీరా పౌడరు, కారపొడి, ధనియాల పొడి వేసేసాను. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేస్తాను. ఆల్రెడీ చెప్పా కదా దాంట్లో వేసినాను, అయినా కొద్దిగా వేస్తున్నా అండి. ఒక సగం స్పూన్ అంత వేసినాను. కలిగి పెడదామండి. ఇది కమ్మటి వాసన వస్తూ ఉందండి. ఇది బాగా వేగింది మసాలా అంతా. చూడండి, మసాలా వేగిందంటేనే మనకు ఆ నూనె అలా పక్కకు వస్తుంది, తెలుసు కదండి మీకు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తున్నా అండి నేను, తగినంత ఉప్పు వేస్తున్నా. ఇది ఇప్పుడు వేగింది. ఇందులోకి మనము ఉడికించున్న చోలే వేసేద్దామండి. శనగలు ఉంది కదా, కాబూల్ చనా వేసేద్దాము. చూడండి, ఇది ఉడికించుకున్నది చూస్తున్నారా, నున్నగా అయిపోయింది కదండి. బాగా మూడు విజిల్లు ఉంచాను అంతేనండి నేను, కానీ ఇది బాగా మెత్తగా అయిపోయింది. నానబెట్టినాం రాత్రి కాబట్టి మెత్తగా అయిపోయిందండి ఇలాగా. ఇప్పుడు ఇంకా ఇందులోకి వేసి ఉడికించుకుందామండి కాసేపు. నీళ్ళు తక్కువ వేసినా కాబట్టి నీళ్ళేమి ఎక్కువ లేదు, కొంచెం నీళ్ళు వేసుకుందామండి దీంట్లోకి మనము. ఇది చపాతీలేకి కానీ మనము పూరీకి కానీ చాలా బాగుంటుందండి. అసలు చోలే బటూరే నేను వీడియోలో కూడా ముందు పెట్టానండి. చోలే బటూరే అంటే బటూరే is nothing but పూరీనండి. బాగా ఫ్లఫీగా ఉంటుంది పూరీలు అవి. దాంతోపాటు ఇది తినడానికి చాలా బాగుంటుంది. లేకపోతే మనము బన్ను లాంటిది తెచ్చుకుని దానికి కూడా ఈ చోలేతో పాటు మనము తినచ్చండి.
పావు బాజీ అంటాం కదండి, పావుతో పాటు మనము చోలేను తినచ్చు, బాగుంటుంది. ఈ ఉడికించుకున్న నీళ్ళనే ఇందులోకి వేసేస్తున్నా అండి. ఒక ఆరేడు నిమిషాలు ఇది ఇలా ఉడికించుకుందామండి. అప్పుడు మనకు ఆ చోలేకు సిమ్లో పెట్టి ఉడికిస్తాను నేను. ఇది చూడండి, ఆల్రెడీ ఉడుకు పట్టింది కాబట్టి ఇలా మూత పెట్టేస్తే మెల్లగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారం అంతా కూడాను ఆ గింజలకు పట్టినప్పుడు చాలా ఫ్లేవర్ బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని మధ్యన కలియబెట్టాలండి ఓ రెండు సార్లు, లేకపోతే అడగంటే ప్రమాదం ఉంటుంది తెలుసు కదా. అందుకని మధ్యలో రెండు సార్లు కలియబెట్టి అయిపోయినాక చూపిస్తాను మీకు. అయిపోయింది చూడండి. మీరందరూ కూడా చేసి చూసి చోలే ఎలా ఉంది అని నాకు కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇప్పుడు దీన్ని నేను వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చేస్తాను. ఇప్పుడు దీనిపైన నేను కొత్తిమీర చల్లుతున్నా అండి. ఫ్లేవర్ గాను చాలా బాగుంటుందండి తినడానికి. చెప్పా కదా, మీరు పూరితో కానీ చపాతీ కానీ తింటే చాలా రుచికరంగా ఉంటుంది. మీరందరూ కూడా చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.
వీక్గున్న పిల్లలకి ఇది పెడితే చాలా మంచి బలం వస్తుందండి.